డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కోనసీమ ముఖద్వారం రావులపాలెం సెంటర్లో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పరిష్కార మార్గాలను సిద్ధం చేస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. హైవే అధికారులు, ఆర్అండ్బి, పోలీసు అధికారులతో కలిసి రావులపాలెం సెంటర్ పరిసర ప్రాంతాలను ఎమ్మెల్యే పరిశీలించారు. అనంతరం స్థానిక అభివృద్ధి అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ నియంత్రణపై అవగాహన సదస్సు సమావేశంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాఫిక్ నియంత్రణకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. కోనసీమ ముఖద్వారం వద్ద మరియు ప్రతి శనివారం వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే రావులపాలెం సెంటర్ను కూడా సుందరీకరణకు ప్రాధాన్యత ఇస్తామని, ఆహ్లాదకరంగా ఉండే విధంగా అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు. ఇందుకు తగ్గట్టుగా అంచనాలను సిద్ధం చేయాలని సంబంధిత శాఖ అధికారులను ఎమ్మెల్యే సత్యానందరావు కోరారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కెవి సత్యనారాయణ రెడ్డి, గుత్తుల రాంబాబు, చిలువూరి సతీష్ రాజు, జక్కంపూడి వెంకటస్వామి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి కళ్యాణ్ గురించి రేపు ఎల్లుండో కలెక్టర్ గారితో, జేసీ గారితో మళ్ళీ అక్కడ మీటింగ్ పెట్టాలి. ఎనిమిదో తారీఖు తీర్థం ఉంది కాబట్టి. అంటే మీ యొక్క మీ మీ పూర్తి సహాయ సహకారాలు అందరూ నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను. కానీ దాన్ని వెనకాల ఫాలోఅప్ చేసుకుని పని పూర్తి చేయాలని మీరే మేము చెప్పగలుగుతాం తప్ప పని చేయవలసింది అధికారులు, గ్రామంలో ఉన్న పెద్దలు, నాయకులు, ఇక్కడ ప్రజానీకమే. ప్రజానీకం కూడా సహకరించాలి. అధికారులు వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. ఈ విషయాలు చక్కగా ఇవాళ సమావేశం జరిగింది.
కోసమని, ఊరి ప్రజల సేఫ్టీ కోసమే మేము, ఎందుకంటే హైవే ట్రాఫిక్ హై స్పీడ్లో వస్తారు, ఊరి ప్రజలు యాక్సిడెంట్లు అవుతాయి, దెబ్బతింటారన్న ఉద్దేశంతోనే ప్రపోజ్ చేసామండి. అయితే ఆ రోజు అందరూ వద్దన్నారు, సరే ఆగిపోయాం. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే చూడండి ఎంత ఉందో. సో మీరందరూ కూడా మేము ఏదైనా చేయాలనుకుంటే మాకే, మేము ఈ ఊరు వాళ్ళం కాదండి, వేరే ఊరు నుంచి వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నాం. ఇక్కడ ఎందుకు చేస్తామండి? మీ ఊరి ముఖ్యం కోసం, ఊరి సేఫ్టీ కోసం, ప్రజల సేఫ్టీ కోసమే చేయాలనుకుంటాం. సో మీరు అందరూ కూడా కోఆపరేట్ చేసి మేము చేసే కార్యక్రమాలకు మేమేం వేరే మిమ్మల్ని నష్టపరచాలనే ఉద్దేశం మాకు ఎవరికి ఉండదండి. మేము మీ సేఫ్టీ కోసం, మీ ఊరి బాగు కోసమే చేయాలని చూస్తాం. ఇప్పుడు డ్రైన్లు అడుగుతున్నారు సార్ వాళ్ళు, ఆ డ్రైన్లన్నీ కూడా మేము ఆల్రెడీ ఉన్నాయండి. కొన్ని డ్రైన్స్ అన్నీ చోక్ అయిపోయినాయండి, మొత్తం దాంట్లో అంతా మట్టి చెత్త అన్నీ వేస్తున్నారు. అవి క్లీన్ చేయాలన్నా కూడా మాకు కోఆపరేషన్ అండి. మీరు మండల ఆఫీస్ నుంచి సర్వేని పంపిస్తే మా సర్వేని పంపిస్తాము, మొత్తం are NH boundary mark చేస్తామండి. చేసి మీరు ఎంక్రోచ్మెంట్స్ ఏమన్నా అన్నీ మీరు అందరు స్వచ్ఛందంగా ముందు వచ్చినా సరే మేమైనా తీస్తామండి. తీసి ఏం చేయాలి, పార్కింగ్ వెనక్కి పెట్టుకోవడము, మనము ఇంకేదైనా ఎంక్రోచ్మెంట్ తీసేసి డెవలప్ డ్రైన్ ఏమైనా ఎక్స్టెండ్ చేసుకోవడము, అలాంటివన్నీ చేద్దామండి. తప్పనిసరిగా చేద్దాం, మేము రెడీగా ఉన్నాము. సో మీ అందరి సహకారం దీంట్లో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి చాలా అభినందనీయం అండి. ఎందుకంటే ఇది మేము నాలుగైదు సంవత్సరాల నుంచి మేము మా సుబ్రహ్మణ్యం గారు ఆయన ప్రాజెక్ట్ మేనేజర్ అండి, ఆయన ఎన్నిసార్లు ట్రై చేశారు ఈ ఏరియాలో మనం డ్రైన్ క్లీన్ చేయడానికి కానీ, లేకపోతే ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేయడం కానీ. మెయిన్గా యాక్సిడెంట్స్ అండి, యాక్సిడెంట్స్ తగ్గించాలి.
మీద వస్తుందండి. నితిన్ గడ్కరీ గారు, మినిస్టర్ గారు గైడ్లైన్స్ ఇచ్చారు. ఎక్కడ అర్బన్ ఏరియా ఏదన్నా కూడా కంపల్సరీ పిల్లర్ల మీదే కట్టమని ఇచ్చారు ఫ్లైఓవర్. గోడ వచ్చి మీ ఊరిని డివైడ్ చేయడం అనేది ఉండదండి. ఆ సందేహాలను పెట్టుకోకండి. సో మీ ఊరికి సేఫ్టీ కోసం మీరందరూ ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి సహకరించి మీ మీకు ఇష్టమైతేనే మీరందరూ కలిసి ఒక రిప్రజెంటేషన్ లాగా సార్ ఆధ్వర్యంలో మాకు సబ్మిట్ చేసి డెఫినెట్గా మేము దాన్ని ముందుకు తీసుకెళ్తామండి.